హలో అండి, welcome back to my channel Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ వ్లాగ్ అనమాట. నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంట్లో కొంచెం ఫీవర్తో బాధపడుతున్నాం, అందువల్ల నేను వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. మేమైతే మా అది టూ డేస్ వ్లాగ్ అనుకోండి. మేమైతే మార్కెట్ నుంచి అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా నేను ఇక్కడ కొత్తిమీర వాటర్ చేద్దామని కొంచెం కొత్తిమీర అయితే తీసి బయట పెట్టాను. ఇప్పుడు ఇది బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకొని నేను తీసుకుని కొత్తిమీరకి ఒక ముప్పావు లీటర్ వాటర్ అయితే తీసుకొని బాయిల్ చేసుకున్నాను అనమాట. వాటరు అవి మనం చల్లారిన తర్వాత వాటర్ తాగాలి. ఇవి కాకపోతే కొంచెం ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలండి. నేనైతే నేను లెవెన్ ఆర్ ట్వెల్వ్ ఆ టైంకి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్ది పెట్టుకున్నాను. లాస్ట్ టైం వ్లాగ్లో నేను లెమన్స్ గురించి నేను షేర్ చేశాను కదా, ఒక గ్లాస్ జార్లో వాటర్లో పోసి పెడితే ఎలా ఉంటాయి అనేది. అంటే నాకు కొంచెం వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకున్నాను అనమాట. అందువల్ల నాకు ఎందుకో అంత మంచిగా అనిపించి బాగా మెత్తగా అయిపోయినాయి. అందువల్ల నేను మళ్ళీ ఇలానే స్టోర్ చేసుకున్నాను. ఇక ఒక ఫంక్షన్ ఉంటే మేమైతే రెడీ అయ్యాం అనమాట. మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను, మా బాబు అయితే. అయితే ఆ రోజు మా ఇంట్లో చిన్న పాప కూడా ఉంది, స్కూల్కి అయితే తను వెళ్ళలేదు. తనే అనమాట వీడియో షూట్ చేసేది. తను రాలేదనమాట. తను కొంచెం నేను రాను మమ్మీ ఫంక్షన్ కానీ తను రాలేదు. ఇంకా తర్వాత మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా అప్పటికి మేము వెళ్ళింది చాలా లేట్ అయిపోయిందండి. చాలా దగ్గర చుట్టాలదనమాట ఫంక్షన్ అయితే. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా అక్కడ ఫంక్షన్ అయితే చూసుకొని ఇక మేము క్వార్టర్ టు ఫైవ్ కల్లా ఇంటికైతే వచ్చేసాము. తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇదైతే. ఇక పిల్లలకైతే లంచ్ చేద్దామని చెప్పేసి వాళ్ళకి రైస్ అయితే కడిగి పక్కన పెట్టాను. ఇక చపాతీ చేద్దామని చపాతీలోకి ఎర్రపప్పు అయితే నానబెట్టి పెడుతున్నా. ఎర్రపప్పు అయితే తొందరగా అయిపోతుంది కదండి మార్నింగ్ టైంలో. ఇక ఆలు కర్రీ అది కొంచెం టైం పడుతుంది. ఇదైతే వన్ విజిల్ అయిపోతుంది. ఇక టమాటో వేసి చేస్తే ఇంకా రైస్ పప్పు నానబెట్టి పక్కన పెట్టేసి ఇక కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ చేద్దామని ఇంకా తీసి ఫ్రిడ్జ్ నుంచి అయితే బయట పెట్టేశాను. ఇక టమాటో వేయకుండా జస్ట్ బెండకాయ ఒకటే, ఆనియన్స్ కానీ ఏం వేయకుండా ఫ్రై కాకుండా ఇటు మరీ టమాటో వేస్ట్ చేయకుండా కొంచెం బాగుంటుంది ఇలా అయితే కర్రీ అయితే. పిల్లలకి చాలా ఇష్టం అనమాట. కొంచెం జీలకర్ర వేసి చేసేస్తాను. ఇంకా జీలకర్ర, సాల్ట్, కారం అన్నీ అనమాట. ఎలా చేసానని ప్రాసెస్ చూపించలేదు. ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చపాతీ అనేది చాలా పలచగా చేస్తానండి. మా ఇంట్లో పలచగా ఉంటేనే ఇష్టపడతారు. ఇక కొంచెం ఆయిల్, సాల్ట్ వేసేసి కలిపేసి అయితే పెడుతున్నా. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టి పెడతానమాట. ఇంక ఈ పప్పు చేయడం ఎలా అనేది నేను ప్రాసెస్ అంతకుముందు నేను వీడియోస్లో కూడా షేర్ చేశాను మీతో. కొత్తిమీర వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇక రైస్ అవుతుంది. నెక్స్ట్ పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇక బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇక వీడియోస్ వీడియోస్ ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తే నాకు కొంచెం ఎనర్జీ ఇచ్చినట్టు అనమాట, ఎలా ఉంది అనేది. ఇంకా చాలా నేర్చుకోవాలి. నేనైతే కొంచెం కొంచెం అయితే ట్రై చేస్తున్నానండి వ్లాగ్ చేయడానికైతే. ఇక మార్నింగ్ టైం కాబట్టి చాలా బిజీ ఉంటాం. పెద్ద పాప అయితే సిక్స్కి వెళ్ళిపోతుంది తనైతే స్కూల్కి. ఇంతే జస్ట్ ఆయిల్ జీలకర్ర వేసేసి నేను బెండకాయలు అది వేసేస్తాను అనమాట. కొంచెం బాగా మగ్గిన తర్వాత, అంటే కొంచెం ఉడుకుతూ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి తర్వాత కారం పసుపు అన్నీ యాడ్ చేసి మళ్ళీ కొంచెం ఫ్రై చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా చపాతీ కూడా అయితే చేసేసాను. ఇంకా చిన్న పాపకైతే పెట్టించేస్తున్నాను అనమాట. ఇంకా పెద్ద పాపకైతే స్కూల్కి పంపిస్తాను బ్రేక్ఫాస్ట్. ఇక మళ్ళీ మా కొరకైతే మళ్ళీ వంట అయితే చేయాలి. నేను పిల్లల కొరకే చేశాను. ఇంకా వాళ్ళకి బ్యాగ్ అయితే సర్ది పెట్టేస్తున్నా. ఇంకా చిన్న పాపకైతే ఇంకా జుట్టు కూడా వేసేస్తున్నా అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే టీషర్ట్ ముందుకు వేసుకోవాల్సింది వెనక్కి వేసుకున్నాడు. ఇంకా తను సెల్ఫ్ చేసుకోవాలని చూస్తాడనమాట ఏదైనా కూడా. నాకు రిబ్బన్స్ అయితే వేయడం రాదండి, కానీ నేర్చుకున్నా ఎలా అయినా వేయాలని చెప్పేసి. ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేర్చుకుంటాను. ఇలా రిబ్బన్స్ వేయ రాకుండా ఉండేటోళ్ళు చాలామంది ఉన్నారండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ మదర్స్, వాళ్ళు కలిసినప్పుడు చెప్తారనమాట, రిబ్బన్స్ అయితే అసలు వేయ రావట్లేదండి. స్కూల్లో అయితే మాత్రం ఖచ్చితంగా రిబ్బన్ అయితే వేసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఓన్లీ బ్లాక్ కలర్ ఒకటే వేయాలన్నమాట. ఇక అందుకోసం నేర్చుకున్నాను. ఇప్పుడు ఎంత పెద్ద రిబ్బన్ అయినా కూడా చక్కగా అయితే కుర్చీలు అయితే పెడుతున్నా. యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి రిబ్బన్ వేయడం అనేది. ఇంకా గట్టిగా ఊడిపోకుండా అయితే వేస్తున్నా ఇప్పుడైతే. అప్పుడు జస్ట్ నాలుగు కుచ్చులు పెట్టినా కూడా ఊడిపోయేదన్నమాట. ఇప్పుడైతే గట్టిగా సాయంత్రం ఇంటికి వచ్చే వరకు కూడా అలానే ఉంటాయి. ఇక బాబుని కూడా అయితే రెడీ చేసేసాను. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను. ఇంకా తిని అడుగుతూ ఉంటాడు అనమాట, మమ్మీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు అని.
సబ్స్క్రైబర్సా? చూడలే నాన్న ఎంతమంది అయ్యారు. ఓకే.
ఇంకా బాబుని కూడా అయితే స్కూల్కి అయితే పంపించేస్తాను. తనకు కూడా లంచ్ పెట్టించేస్తానండి. ఇంకా తను త్రీ వరకే కదా ఉండేది, ఇంకా మళ్ళీ వెళ్ళడం ఎందుకని ఇక తను నేనే బ్యాగ్ మోస్తానని వెనక వేసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ పప్ప అయితే తీసుకున్నారనమాట.
ఇంకా బాయ్ బాయ్ అని చెప్పుకొని వెళ్తూనే ఉంటాడు. ఇక ఇంట్లో పనంతా చేసిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప మెచ్యూర్ అయిందనమాట. తన కోసం అయితే ఇక స్వీట్ తీసుకెళ్దామని కొంచెం సేమియా, నెక్స్ట్ పులిహోర, నువ్వుల లడ్డు చేశానండి. ఇక సేమియా అయితే అయిపోవచ్చింది. నేనైతే ఇక ప్యాకెట్ పాలతోనే చేస్తాను. ఆ ప్యాకెట్ పాలతోనే బాగుంటుంది టేస్ట్. సేమియా పాయసం నెక్స్ట్ క్షీరాన్నం అంటారు కదా, రైస్ వేసి చేస్తాం కదా బెల్లం దీని, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాకపోతే ఇక నేను అది కొంచెం టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి ఇక నేను ఇదైతే చేసేసాను. ఇక పులిహోర అంటే ఇక లెమన్తో అయితే చేశాను అనమాట, లెమన్ రైస్. ఇంక ఇవన్నీ సర్ది పెట్టేసుకోవాలి. ఇక మా కోసం అయితే లంచ్కి అయితే ఇక మార్నింగ్ బీర బెండకాయ కర్రీ అయితే చేశాను కదా, ఇంకా తర్వాత మా కోసం బీరకాయ కర్రీ చేశాను. అలాగే ఇక మార్నింగ్ చేసిన ఇక చపాతీలోకి పప్పు ఉంది కదా అదొకటి, నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డు అనేది నేను షార్ట్ అప్లోడ్ చేశాను చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా కొంచెం మెచ్యూర్ అయిన పిల్లలు ఎవరికైనా పెట్టి పెడితే చాలా బలం అనమాట. అదైతే బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. ఆంధ్ర సైడ్ అయితే నువ్వుల నూనె, పచ్చి నువ్వుల నూనె ఉంటుంది కదా, అదే తాగిపిస్తారు. ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే నూనె అలాంటిది ఏమి తాగిపించరండి. అది తాగడం వల్ల చాలా మంచిదని అక్కడ నైన్ డేస్ కంప్లీట్గా అదైతే అది తాగిన తర్వాతే వేరే ఫుడ్ అనేది పెడతారు. ఇంకా నేను ఇక్కడ ఇవన్నీ సర్ది పెట్టుకుంటున్నాను ఇంకా వెళ్దామని. ఇంకా ఫస్ట్ ఇవి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇక లంచ్ చేద్దాంలే అని చెప్పేసి నేను ఇంకా అక్కడికి వెళ్ళిన అయితే ఏమి వీడియో షూట్ చేయలేదండి. జస్ట్ నేను చేసిన వరకే నేను షూట్ చేశాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఇచ్చి వచ్చినవి ఏమి నేను షూట్ చేయలేదు. ఇంకా క్లీన్ చేసేసుకున్నాను మొత్తం. ఇంకా లడ్డు కూడా ప్యాక్ చేసేసుకొని ఇంకా వెళ్ళడమే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా అవన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా మేము అయితే వెళ్తున్నాము. Thank you for watching.